హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనం టేస్టీ టేస్టీ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 kg ఫిష్కి ఒక నిమ్మకాయ కట్ చేసి కడిగి పెట్టిన ఈ చేపల ముక్కల్లో వేయాలి. కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా సాల్ట్ లెమన్ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసి ఒక 10 minutes నానబెట్టి ఆ తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను 1 kg చేపలకి ఒక ఆనియన్, ఒక టమాటో, ఈ క్వాంటిటీ ఆఫ్ కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పు బౌల్లో ఫిష్ చేసుకుంటే ముక్క విరిగిపోకుండా ఉంటుంది. సో ఇలా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి ఇందాక కట్ చేసుకున్న ఆనియన్, చిల్లీ, కరివేపాకు అన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఇందాక కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఫిష్ని సాల్ట్లో నానబెట్టి ఉంటాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పసుపు, కారపొడి తగినంత వేసుకోవాలి. సో ఇదంతా మిక్స్ చేసుకుని పేస్ట్ని మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలన్నీ వేసిన తర్వాత ఆ పేస్ట్ బాగా పట్టేలాగా కాస్త మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే ముక్కలకి ఈ పేస్ట్ బాగా పట్టుకుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నానబెట్టిన చింతపండుని జ్యూస్ చేసుకొని బాగా జ్యూస్ చేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే ఈ ఫిష్ కర్రీలో వేయాలి. సో చింతపండు జ్యూస్ వేసేసి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో వాటర్ మనకి ఎంత జ్యూస్ ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అలా మిక్స్ చేసుకుంటే ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది మసాలా అంతా. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని కొబ్బరి పొడి, గ్రైండ్ చేసిన కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చెక్క లవంగా పొడి వేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఇది కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ముక్కలకి బాగా పట్టుకుంటుంది గ్రేవీ అంతా. సో ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ పైన లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ముక్కలు ఉడికాయా లేదా అని చెక్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఫిష్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. 10 మినిట్స్ ఉడికిస్తే చాలు. సో అంతేనండి, వెరీ సింపుల్. ఫిష్ చేయడం చాలా ఈజీ. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.